తెలుగు సినిమా సాహిత్యం, కళల వైభవాన్ని చాటి చెప్పేలా విజయవాడ వేదికగా జనవరి ఎనిమిది నుంచి పది వరకు మూడు రోజుల పాటు ఆవకాయ్ అమరావతి సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహించనున్నట్లు రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. పర్యాటక శాఖ టీం వర్క్ ఆర్ట్స్ సంయుక్తంగా కృష్ణానది ఒడ్డున పున్నమి ఘాట్ భవానీ ఐలాండ్లో ఉత్సవాలు ఏర్పాటు చేస్తున్నామని ఆయన వివరించారు. సచివాలయంలో మంత్రి కందుల దుర్గేష్, పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్, పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండి అమ్రపాలితో కలిసి సచివాలయంలో మీడియాతో మాట్లాడారు. తెలుగు సాహిత్యం, కళలు, సినిమాలకు జాతీయ స్థాయిలో లభిస్తున్న ఆదరణను దృష్టిలో పెట్టుకొని అమరావతి ప్రాంతాన్ని సమకాలీన సాంస్కృతిక రాజధానిగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఉత్సవాలు నిర్వహించనున్నారు. స్థానిక కళాకారులకు, కళాభిమానులకు గొప్ప వేదికగా ఉత్సవాలు నిలవనున్నాయి. కళా సాంస్కృతిక రంగాలకు కూటమి ప్రభుత్వం పునరుజ్జీవం కల్పించింది అని మంత్రి దుర్గేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు.
ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని జనవరి ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో మన విజయవాడలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అమరావతి ఉత్సవంగా. ఇది భవానీ ద్వీపంలోను, అదేవిధంగా బెరం పార్కులోను కూడా, పున్నమి ఘాట్లోనూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రణాళిక సిద్ధం చేయబడింది. ఇందులో ప్రధానంగా సినిమా అనేది సౌత్ ఇండియాలో ఇవాళ చూస్తే తొలి నుంచి కూడా అద్భుతమైనటువంటి సినిమా ప్రపంచం మనకు మాత్రమే, తెలుగువారికి మాత్రమే లభించినటువంటి సందర్భం. ఇవాళ చూస్తే పాన్ ఇండియా మూవీ కానీ, పాన్ వరల్డ్ మూవీస్ కానీ నూటికి నూరు శాతం తెలుగువారికి సొంతమవుతున్నటువంటి ఈ సందర్భంలో సినిమా యొక్క పరిణామ క్రమం ఎలా జరిగింది, సినిమా అనేది ఎలా ప్రారంభించబడింది, మూకీ యుగం నుంచి టాకీ యుగంలోకి ఎలా వచ్చింది, ఆ తర్వాత సినిమా రంగంలో వచ్చినటువంటి మార్పులు ఒక పక్కన, అదేవిధంగా పద్యం అనేటువంటి ఒక నాటకంలో ఒక రూపం కేవలం తెలుగువాడికి మాత్రమే సొంతమైనటువంటి పద్యం, ఆ పద్యం ఆ ఆలాపన మనకు మాత్రమే సొంతం, అటువంటి పద్యంతో కూడినటువంటి నాటకం. అదేవిధంగా మనకున్నటువంటి లిటరేచర్, సాహిత్య పరంపర, అనేక మంది లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి కవులు అద్భుతమైనటువంటి కవిత్వాన్ని ఈ ప్రపంచానికి అందించినటువంటి సందర్భం ఒక పక్కన, అదేవిధంగా నృత్యం, కూచిపూడి నృత్యం మనకి సొంతమైనటువంటి కార్యక్రమం. ఆ కూచిపూడి నృత్యం ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి నృత్యం. అదేవిధంగా గానం, ప్రపంచ స్థాయిలో పేరు పొందినటువంటి బాలమురళీకృష్ణ గారు లాంటి అద్భుతమైనటువంటి గాయకులను అందించినటువంటి గడ్డ. ఇలాగా నృత్యం, సంగీతం, నాటకం, సినిమా, కవిత్వం ఇలాంటి వివిధ విభాగాల్లో ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ముందుకు వెళ్ళిందో అటువంటి ప్రక్రియల్లో సాహితీ ప్రక్రియలు అనండి, సంగీత ప్రక్రియలు అనండి, నృత్య ప్రక్రియలు అనండి, వీటిలో తొలి నుంచి మనం చేస్తున్నటువంటి కృషి దాన్ని సమకాలీన సమాజంలో ఉన్నటువంటి తరం వారికి, ఇప్పుడున్నటువంటి యంగర్ జనరేషన్స్ వారికి కూడా దానికి సంబంధించినటువంటి గొప్పతనాన్ని తెలియజేయాలనేటువంటి ఆలోచనతోటి.